బరువు తగ్గేందుకు పసుపు నీళ్ళ మంత్రం. చాలామంది బరువు తగ్గడం కోసం రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అయితే మన ఇంట్లో ఉండే పదార్థాలతోటే మనం ఈజీగా బరువు తగ్గించుకోవచ్చు అని మీకు తెలుసా? నేచురోపతి వైద్యులు బరువు తగ్గడంలో పసుపు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని చెబుతున్నారు. ప్రతిరోజు పసుపు నీళ్లను తీసుకుంటే బరువు తగ్గడం మాత్రమే కాదు, అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. పసుపుతో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎలిమెంట్ బరువు తగ్గడానికి బాగా సహాయపడుతుంది. దీనికి చేయవలసిందల్లా ఉదయాన్నే ఖాళీ కడుపుతో పసుపు నీళ్లు తీసుకోవడం. దీనివల్ల శరీరంలో కొవ్వు వేగంగా కరుగుతుంది. పసుపు నీటిని క్రమం తప్పకుండా తీసుకోవడంతో రోగనిరోధక శక్తి బలోపేతమవుతుంది. అంతేకాకుండా పసుపులో ఉండే కర్కుమిన్ శరీరంలోని కొవ్వును బాగా తగ్గిస్తుంది. అధిక రక్తపోటు సమస్య ఉన్న ప్రతిరోజు ఈ ఖాళీ కడుపుతో పసుపు నీరు తాగితే వారికి బీపీ తగ్గడం, పసుపు నీరు తాగడం వల్ల కొలెస్ట్రాల్ కూడా గణనీయంగా తగ్గుతుంది. ఫలితంగా మీరు బరువు తగ్గుతారు. కాబట్టి తప్పకుండా పరగడుపున పసుపు నీటిని సేవించడం వల్ల ఆరోగ్యానికి అన్ని రకాల ప్రయోజనాలు అనేటివి కలుగుతాయి.